హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఆ రోజండి వినాయక చవితి రోజే ఇంకైతే మేము బయలుదేరామన్నమాట. బయట పూజా సామాన్లు అంటే పూజా సామాన్లు అంటే ఇంకా పూజకు కావాల్సిన అదే వినాయకుడి బొమ్మ, ఇంకా పత్రి, పండ్లు, పూలు అట్లాంటివి అన్నమాట. పూజా సామాన్లు అంటే కుంకుమ, పసుపు ఇట్లాంటివి వస్తాయి కదా, అవన్నీ నాకు ఆల్రెడీ నేను నెల మంత్లో ఫస్ట్లోనే తెచ్చేసుకుంటాను అవన్నీ. ఈ పండ్లు, పూలు, ఇంకా బొమ్మ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చుకోవాలి కదా. ఇంకా స్వామివారికి ఏం కావాలనేది అనేది ఆ రోజే తీసుకొచ్చుకుంటాను. తీసుకు మామూలుగా ముందు రోజే తెచ్చుకునేది, కాకపోతే నేను తెచ్చుకోలేని పరిస్థితి కాబట్టి ఆ రోజే తెచ్చుకున్నామన్నమాట వెళ్ళి. ఇంకైతే ఇంట్లో టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకైతే బయలుదేరామండి. అంటే కొర్లగుంట లాస్ట్ అంతా చూసామన్నమాట, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటూ తర్వాత లీలామహల్ దగ్గరకి ఆ లైన్లోకి వెళ్ళామన్నమాట తిరుపతిలో. ఇంకా అక్కడి నుంచి అయితే ఆ రౌండ్ అంతా చుట్టుకొని అట్లా చూసుకుంటూ వెళ్ళాము. ఎక్కడంటే ఫుల్ జనం అయితే ఉన్నారు, ఏమాత్రం బండి కూడా పోయే సందు లేదు, అంత ఫుల్గా అయితే ఉండారు. ఇంకా విలేజ్ల నుంచి తెచ్చుకొని ఇవన్నీ కూడా పెట్టుకొని ఇట్లా అమ్ముకుంటూ ఉంటారనమాట ఈ విధంగా. సరే, ఇంకా ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ చెప్తున్నారు ఒక్కొక్కరు. సరే, ఇంకా మనం కావాల్సింది తప్పదు, టైం వేరే అయిపోతుంది నాకు, ఇంకా అన్నీ ఆ రోజు చేసుకోవాల్సి వచ్చింది కదా. అందుకోసమైతే ఇంకా ఎక్కడైనా సరే తీసుకొని వెళ్ళిపోదాం, ముందుగా చూసే పని ఏమి ఉండదు వద్దు అనుకొని వెళ్తూ ఉన్నాము. సరే, ఒక చోట అయితే పండ్లు, జామకాయ, యాపిలు, ఇంకా బత్తాయి ఇవి తీసుకున్నాను. తర్వాత ఒక చోట చెరుకులు తీసుకున్నాము. ఒక చోట వచ్చి పిలకలు, అరటి పిలకలు వచ్చేటప్పుడు తీసుకున్నాము. సరే, ఇంకా బొమ్మ అన్నీ తీసుకున్న తర్వాత లాస్ట్లో బొమ్మ అయితే తీసుకుందాము స్వామివారిని అనుకొని ఒక చోట అయితే అంతా చుట్టుకొని వస్తే ఒక్కొక్కరు మూడు వందలు, రెండు వందల యాభై అట్లా చెప్తున్నారండి. సరే, మొత్తానికైతే ఇక్కడ ఒక అవ్వ అయితే ఉంది, నైనా తీసుకోడక బొమ్మ అనేసి అంటూ ఉంది. సరే, మా వారైతే తీసుకో, అదే బొమ్మ బంకమట్టితో బాగుంది తీసుకో అని అంటే సరే అవే తీసుకున్నాను అనమాట. పాప ఆవిడైతే నేను నూట యాభై అడిగినా ఇచ్చేసి ఉంటాను, వంద రూపాయలనైనా తీసుకో బొమ్మ అని. అప్పటికి పదకొండున్నర అనమాట, సగం రోజు అయిపోతూ ఉంది. సరే, ఇంకాని అవ్వకైతే ఇచ్చానమాట. తీసుకొని బొమ్మ అయితే తీసుకొని వచ్చానండి, బంకమట్టితోనే తీసుకొని వచ్చాను. హంస మీద కూర్చున్నట్టుగా ఉన్నారనమాట వినాయక స్వామి. నేను మామూలుగా ఒక మూర సైజు పెట్టుకుంటా, కానీ టైం లేదనమాట అసలు. ఇంక ఎతికి తిరిగి అక్కడ నిలబడుకొని వాళ్ళని అడిగి తీసుకునేంత టైం కూడా లేదు. గబగబా ఇంటికి రావాలి, వంట ఒక్కటి కూడా చేయలేదండి నేను అప్పటికి. సరే, ఇంకా గబగబని అవ్వ దగ్గర అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. స్వామివారిని ఇంక ఇంట్లోకి తీసుకునేటప్పుడు మేము అలాగా హారతి ఇచ్చి అయ్యవారికి విభూతి పెట్టి హారతి ఇచ్చి గంట అయితే కొట్టి తీసుకుంటామండి లోపలికి, ఇలాగా చేస్తాము. సరే, అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత అయ్యవారికి వస్త్రం ఒకటి తీసుకోలేదండి, తెల్ల పంచితో అంచొచ్చింది, వస్త్రం ఒకటి తీసుకోవాలి. అది ముందు రోజే చేసి ఉండాలి. నేను నేను చేయలే చేయ అంటే తేకూడని పరిస్థితి కాబట్టి ఇంకా అది ఒకటి మర్చిపోయాను. నా దగ్గర అయితే ఇంకా రెడ్ కలర్ జాకెట్ బిట్టు ఉంటే అదైతే అయ్యవారు అయితే కొత్తది వేసానమాట బిట్టు. సరే ఇంకా అలాగైతే స్వామివారిని తెచ్చి అక్కడ పెట్టాము, నట్టింట్లో పెట్టాను. ఇంకైతే ఇప్పుడు ప్రతిసారి నేనంతా దేవుడి దగ్గర అలంకరించేసిన తర్వాత ఉదయమే చేసుకుంటాం కదా, ముందు రోజు అన్నీ తెచ్చుకొని అన్నీ అలంకరించేస్తానండి, సెట్ చేసేస్తానమాట. ప్రతిసారి కూడా నేను నేనే చేసేస్తాను. మా వారు అస్సలు టచ్ చేయరు. అక్కడికి వచ్చి ఇప్పుడు దీపం ఇప్పుడైతే ఒక ఆరు నెలలు సంవత్సరంగా దీపం పెడుతున్నారు అంతే. ఏ డెకరేషన్ కానీ ఇది ఏం చేయాలట్టా ఇట్టని ఏమి తెలిసినా కూడా చేయరు అనుకుంటా. మళ్ళీ ఏమో కొడుకులకు చె కొడుకు కూతురుకు చెప్పుకుంటున్నారు, మేమంతా చిన్నప్పుడు ఇట్లా చిన్నప్పుడు అవన్నీ కూడా మేము వినాయకుడి బొమ్మ తెచ్చి చేత్తోనే చేసేవాళ్ళం మట్టితో. ఇంకా ఆ విధంగా పెట్టుకొని పాలవెల్లిలాగా అన్నీ కడతా ఉన్నాము, అన్నీ చేస్తూ ఉంటాము. చిన్నప్పుడంతా అట్లా చేసుకునే వాళ్ళం మేమని వాళ్ళకి చెప్తున్నారు. వాళ్ళేమో మూతి ముడిచి పెట్టుకొని కూర్చొని ఉన్నారు. మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి అయితే చేసుకుంటుంది, పెద్దమ్మాయి అయితే ఉమ్మని పెట్టుకొని ఉంది ముఖం అయితే, ఎందుకంటే డెకరేషన్ చెయ్యమ్మా అని చెప్పాను కదా అందుకోసం. నేనైతే ఇంక అక్కడ ఉంటే నాకు వంటకు టైం అయిపోతుంది. సరే ఇంక నేను ఇట్లా అవస్థపడి అరుచుకుంటూ ఉంటే మా వాడు చూడండి పోయి, ఉండమ్మా నేను కలబెట్టేసి వస్తానని స్టవ్ కాడికి పోయి పెద్ద మనిషి అవన్నీ కలబెడుతున్నాడు అనమాట స్టవ్ దగ్గర. నేను చూసేసి వస్తాను ఉండు అనేసి అని నేను అవన్నీ ఇట్లా చేయండి అటు చేయండి అని చెప్తున్నాను. చూడండి ఎంత బాగా కూర్చొని గమ్మున వాళ్ళకి బాగా కొంచెము మనము ఒకటిన్నర వరకే చవితి ఉంది, ఆ లోపల అంతా చెయ్యాలి అని అంటే మా వారు కూర్చొని గమ్మున తీరిగ్గా ఆ డెకరేషన్ అవన్నీ ఓ స్పీడ్ స్పీడ్గా చేద్దామని లేకుండా పిల్లలకు చూపిస్తూ చెప్పుకుంటూ గమ్మున కూర్చున్నారు. మళ్ళీ నేను ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెట్టి వంటింట్లోకి అక్కడ పూజ డెకరేషన్ చేపిస్తూ అటు చేయి ఇటు చేయి ఇటు పెట్టండి అటు పెట్టండి ఎట్లో గట్టా ఆడికి పోకుండానే ఇక్కడి నుంచి అరిచి చెప్తూ ఉంటే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకైతే చక్కెర పొంగల్ అయితే చేశాను. ఇంకా కుడుముల కోసమని పూర్ణం మిక్సీ కొట్టుకోవాలి కదా అని చెప్పి మిక్సీకి అయితే శనగ్గింజలు నువ్వులు వేసి వేయించుకొని బెల్లం అయితే పొడి కొట్టి దంచుకో దంచమన్నాను. బెల్లం మా పెద్దమ్మాయిని అందుకే ఉమ్మని పెట్టుకొని చేస్తూ ఉంది దంచమంటే. సరేని ఇప్పుడు బియ్యం పిండి అయితే బాగా ఇట్లా కలిపి పెట్టుకుంటున్నాను ఒక పక్క. సరే ఇంకా మా చిన్నమ్మాయి అయితే వచ్చి ఇంకా అవన్నీ చెయ్యమ్మా అట్లా డాడీకి హెల్ప్ చెయ్యని చెప్తుంటే నేను చేస్తాలే అని చెప్పి అంటా ఉందన్నమాట. సరే ఇంకా అరటికాయ తాలింపు అయితే చేశాను. బుడ్డ శనగలు అయితే ఒక పక్క నానబెట్టి ఉడుకుతూ ఉంది అట్లే, కుక్కర్ అయితే ఖాళీ లేదు, చక్కెర పొంగల్ చేశాను కాబట్టి. ఇట్లా ఉంటే పూర్ణం కొడదామని చెప్పి ఇప్పుడు బియ్యం పిండికి బాగా నెయ్యి కొంచెం కూడా వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి కుడుములకి. పూర్ణం రుబ్బేటప్పుడు మిక్సీ రిపేర్ వచ్చేసిందండి. మిక్సీ అయితే తిరగలేదన్నమాట, లోపల ఏదో అయిపోయింది, మిక్సీ పాడైపోయింది. సరే ఇంకా అబ్బా ఏం చేయాలా ఇంకా దేవుడా అనుకుంటా నేను ఏం చేశాను, ఎట్లా ఒక రన్ అయినా అయ్యిందనమాట. ఒక్కసారి రెండోసారికి రాలేదు. సరే ఒకసారి అయిన దాంట్లోనే మనం ఆ కుడుములు చేసి దేవుడి వరకు పెడదాంలే. చూడండి దేవుడు ఎంత బాగా ఆ కొంచెం కొట్టిన తర్వాత అది చాలే అమ్మ టైం అయిపోతుంది అన్నట్టు ఒకటిన్నర అయిపోతుంది, బిన్న పన్నెండు అయిపోతుంది, ఎప్పుడు నువ్వు నాకు చేసి పెడతావని దేవుడి వరకు కావాల్సినంత మిక్సీ కొట్టించుకున్నారనమాట నా దగ్గర. అంతేనండి, వినాయకుడు ఎవరికి ఏం కష్టం రానియడనమాట. ఈజీగా అంత చెయ్యి మళ్ళీ చేసుకుందులే అనేసి అన్నట్టు కొంచెం అయితే కొట్టి చేశానన్నమాట, పక్కన పెట్టుకున్నాను. సరే ఇప్పుడు వడకైతే రుబ్బాలి. వడ రుబ్బడానికి మిక్సీ పాడైపోయింది కదా, ఏం చేయాలప్ప అంటే అంతకుముందే బెల్లం కొట్టి అమ్మ అనేసి మా పెద్దమ్మాయికి చెప్తే మూతి ఉమ్మని పెట్టుకునింది చేయమని పని చెప్తే. ఇంకంటే సరే ఇంకా వడ రుబ్బేది ఎట్లా దేవుడు, నేను ఇంకా ఆడ రుబ్బుతూ ఉంటే ఏం చేయాలని, ఎట్లా దేవుడి దేవల రోల్ ఉంది కాబట్టి సరిపోయింది నా పని, మిక్సీకి పాడైపోయింది కాబట్టి. సరే ఇంకా అట్లా రుబ్బి ఇంటికి కడిగిస్తానని పప్పు బాగా కడిగిచ్చి ఇస్తే పాప అయితే ఉమ్మని పెట్టుకొని రుబ్బుతా అందనమాట మూతి. వడకైతే బాగా రుబ్బిచ్చింది, బాగా వచ్చినాయి వడలు కూడా, చేత్తో రుబ్బిన వడలండి పండగ పూట. అందుకే ఉమ్మని పెట్టుకొని బాగా నవ్వుతా పడతా చేస్తూ ఉంటే ఉమ్మని లేకుండా దేవుడు కూడా గమ్మున బాగా వాళ్ళకి ఏ పని లేకుండా చెప్పుంటాడు. నువ్వు నాకు చేయడానికి ఉమ్మని పెడతావా మొఖమని దేవుడు కూడా మా పాపకి పనిష్మెంట్ ఇచ్చారనమాట. అంటే తమాషాగా చెప్తున్నా, వడ రుబ్బడం ఆయన పని పడింది ఇప్పుడు, ఆ విధంగా జరిగింది. సరే అయితే వడ రుబ్బిచ్చి రుబ్బిచ్చేస్తా రుబ్బుతా ఉంది పాప అయితే. సరే ఇంకా కుడుములకి ఒక పక్క అయితే పెట్టుకుంటూ స్టడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే ఆ విధంగా పేపర్లో తట్టేసి ఉంటలు చేసి చిన్న చిన్న ఉంటలు చేసి ఒక సమంగా అట్లా పొడుగ్గా ఒక రౌండ్గా మోదకాల్లాగా అలాగ చేద్దాము, కొంచెం కొంచెంగా పెట్టి కొంచెమే వచ్చిందండి పిండి అయితే పూర్ణము, ఇంకా ఉన్న దాంతోనే చేద్దాము అని చిన్న చిన్నవి అయితే చేశాను అనమాట. ఇంకా ముఖ్యమైనవి మా వారు అదే అంటారు, ముఖ్యమైనవి కొన్ని చేసిన రెండు మూడు అయినా చాలు, నాలుగైదు రకాలు చేసి పాడు చేసి మరుసటి రోజు పెట్టి నువ్వు మాకు పెట్టక అని అరుస్తూ ఉంటారనమాట. అందుకోసం ఆయన ప్రకారమే ఇలాగ చేసి టైం అయితే అయిపోతుంది. ఆయన అయితే పూజ స్టార్ట్ ఈ విధంగా అయితే రెడీ చేశారండి. మా ముగ్గురు పిల్లలు మా వారు కలిసి దేవుణ్ణి ఈ విధంగా అలంకరించారు. నేను చెప్తూ వచ్చాను ఇలా ఇలా చేస్తూ ఉండండి అని చెప్పని. ఇంకైతే ఆ విధంగా చేశారనమాట. డెకరేషన్ అయితే పర్వాలేదబ్బా అనుకున్నా నేను. నేనైతే ఇక్కడికి వచ్చి నేను ఏ డెకరేషన్ చేయలేదండి, దూరం నుంచి చెప్తూనే ఉన్నానన్నమాట నా వంటకాడ నుంచి. ఇదైతే మా వారు ఇంకా కథ చదువుతారు. మా అత్త మామయ్య కూడా వచ్చారనమాట కింద నుంచి, మా మోకాలు నొప్పులు అని చెప్పి ఆ టైంకి వచ్చింది. మా మామయ్య మా అత్తమ్మ గారు కూడా వచ్చారనమాట. ఇంకైతే వాళ్ళు కూర్చొని మీ పాటికి మీరు పూజ చేయండి, నేను రాను అవదులేండి అక్కడికి, నాకు వంటింట్లో సరిపోతుంది. అప్పటికి కూడా ఇంకా ఉందండి, వడ వేస్తూ ఉండాలి. దేవుడి వరకు అయితే తీసేసాను. ఇంకైతే మిగతా వాటివి చేయాలి కదా, అందరికీ పెట్టాలి కాబట్టి అనేసి ఇంకైతే నేను నా పనేమో వంటింట్లోనే ఉంది, ఆడే ఉండా నేను. ఇంకా మా వారు ఇంకా కథ చదువుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ ఇంకంతే పిల్లల పుస్తకాలు, కారు బీగాలు, స్కూటీ బీగాలు, ఇంటి బీగాలు అన్నీ కూడా అక్కడ పెట్టారు. ముఖ్యమైన వస్తువులన్నీ కొన్ని ఆడ పెట్టారు. అయ్యవారి ముందు స్వామివారి ముందు పుస్తకాలు పిల్లలవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు. మా వారి డైరీ పెట్టుకున్నారు. అన్నీ పెట్టుకొని ఇంకైతే పూజ స్టార్ట్ చేశారనమాట. నేనైతే ఆకు వేసి సాంబార్, అదే మునక్కాయ సాంబారు, రైసు, అరటికాయ తాలింపు, బుడ్డ శనగలు, చక్కెర పొంగలి, ఇవి ఇవి చేసుకున్నానండి. ఇంకా కుడుములు బొరుగులు అయితే పెట్టేశాను అనమాట ముందర ప్లేట్లో. ఇంకా అయితే ఇంకేం చేసినా తినరండి. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కూడా పులిహోర అంట, లెమన్ రైస్ అంట, పెరుగన్నం అంట, ఇట్లా బుడ్డ శనగలంట, ఇవన్నీ చేస్తే ఒక్కరూ సరిగా తినలేదండి పిల్లలు. ఆ రోజు సాంబార్ చేయలేదు, రైస్ చేయలేదన్నమాట. ఇవి మాత్రం చేసి పెడితే వడా పాయసం ఆ రోజు చేస్తే, అదే పూర్ణం బూరెలు చేస్తే అవే తిన్నారనమాట వరలక్ష్మి వ్రతం రోజు. సరే ఇట్లా చేస్తారు వీళ్ళు, తినరు సరే కానీ వాళ్ళు నచ్చిందే చేద్దామని ఈ విధంగా అయితే వాటి వరకే చేశాను. సాంబారు అదైతే రాత్రికి ఉన్నా ఉంటుంది, తినొచ్చు, మళ్ళీ చేసే పని ఉండదు కదా అని ఇలాగా చేశానన్నమాట. చెప్పారు మా వారి సాంబార్ చెయ్యి అనేసి అని మునక్కాయ సాంబార్ అయితే చేశాను, వంకాయ మునక్కాయ సాంబార్ అయితే అది అయితే చేశానన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా నేను వచ్చి కూర్చుని పూజలో డెకరేషన్ చేసుకుని నేను అలంకరించుకొని వచ్చి కూర్చునేదానికి అస్సలు లేదనమాట. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా ఇంతే, నా పని మధ్యాహ్నం వరకు ఇలాగే ఉంటుంది, ఎట్టున్నదాన్ని అట్లే వచ్చేస్తానన్నమాట దేవుడి దగ్గర. ఇక్కడ వరకు అంటే మామూలు చీరతోనే ఉంటాను, ఇంకా నేనేమి రెడీ అయ్యేదానికంతా లేదు. ఇంకా టైం అయిపోతుంది, ఒకటిన్నరకి పూజ స్టార్ట్ కాదు అయిపోవాలి కదా అనేసి చవితి. ఇంకైతే అవన్నీ చదువుకు నేను ఇంకా కూర్చొని చదువుకుందాం కొంతసేపు స్వామివారి ముందు కూడా అనుకున్నా, కానీ కుదరలేదండి. ఇంకా అంత పని హడావిడి ఒకే రోజు అన్నీ చూసుకుంటే ఇంక అంతే అట్నే ఉంటుంది అనమాట. ఎవరికైనా అంతేలేండి. నా నేను ఎలా చేసుకున్నాను అనేది చెప్తున్నాను. సరదాగా చూసేవాళ్ళు చూడొచ్చు, చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఏదైనా నచ్చితే పాటించండి. ఈ విధంగా అయితే ఇంకా పిల్లలు అంతా కూడా దండం పెట్టుకున్నారు, హారతి ఇచ్చారు. మా అత్త మామయ్య కూడా హారతి ఇచ్చారు. ఇంకా నేను కూడా హారతి ఇంకా హారతి వరకు ఇచ్చేసుకొని ఇంకా దేవుని దండం పెట్టుకొని అయితే పక్కకు వచ్చి ఇంకా మళ్ళీ స్టవ్ కాడికి వెళ్ళానండి. అప్పటికి కూడా సగం వడలు వేసుకుంటూ ఉండా పచ్చిని పప్పు వడలు చేశాను. దేవుడి వరకు అన్నీ పెట్టేశాను, ఆకులోకి అంతా సిద్ధం అయిపోయింది, నైవేద్యం కూడా అయిపోయింది. ఇంకా మిగతాటివంతా బ్యాలెన్స్ ఉంది కాబట్టి అవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అట్లా మేమంతా చిన్నప్పుడు మా ఊర్లలో చిన్నప్పుడంతా మేము బాగా దేవుణ్ణి తెచ్చుకొని బాగా చేసుకునే వాళ్ళము. అంటే డెకరేషన్లు చేసుకొని అలా చేసేసేది. నేనైతే చిన్నప్పుడు అన్నం వంచేదాన్ని. మాకు గొర్రెలు ఉండేటివి అనమాట. మా అవ్వ వాళ్ళ ఊర్లో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పెరిగాను నేను. గొర్రెలు ఉండేటివి, అన్ని పనులు చేసుకునేదాన్ని చిన్నప్పుడే నేను. పులుసులు ఒకటి రావు కానీ అన్ని పనులు చేసుకుంటూ ఉంటా, సామాన్ తోముకొని. ఇప్పుడు పిల్లలకు చెప్తా ఉంటే ఏదైనా చెయ్యమ్మా అంటే మూతైతే ఉమ్మని పెట్టేస్తున్నారండి, చేయకుండా. ఇంకేం చెప్పేది, ఇంకా మన పని మనం పండగ పూట అరిస్తే పిల్లలు ఫీల్ అయిపోతారని ఉద్దేశంతో మెల్లిగా చెప్పుకుంటూ ఉన్నానన్నమాట. ఇట్లా చెయ్యమ్మా, అట్లా చెయ్యండి అనేసి. మా చిన్నమ్మాయి అయితే పర్వాలేదు, పెద్దమ్మాయికి ఉస్సు బొస్సు అంటే కోపం వచ్చేస్తుంది ఉన్నట్టుండి. ఇంకా అమ్మాయి వేసుకున్న లంగా జాకెట్ అయితే మా అక్క కూతురుది అనమాట. లంగా జాకెట్ అయితే కుట్టించానండి, పట్టు లంగా అది, కంచి పట్టుది. ఇంకా వాళ్ళకు కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారు కదా, అందుకోసం అయితే మా పాపకి ఇచ్చేశారు. కొత్తవన్నీ ఉన్నాయి కానీ నాకు ఇది నచ్చింది, నేను వేసుకుంటా అని అనింది. సరే వేసుకోలే ఏమైంది అని చెప్పి వేసుకోమన్నాను.
ఆ లంగాలకి జాకెట్లు అయితే కుట్టించాను అనమాట తనిగా. మా చిన్నమ్మ ఇంకా మా ఇంట్లలో పెద్దవాళ్ళకి చిన్నవి అయిపోతే చిన్నోళ్ళు వేసుకుంటారండి పిల్లలు, అట్లా మార్చుకునేస్తాము, పడేయమన్నమాట. అట్లా ఉంటుందండి మాకు. పిల్లలకి ఏది వేస్ట్ చేయకుండా గుడ్డలు పాడేయకుండా మార్చే, పెద్దవాళ్ళవి చిన్నవైతే చిన్నోళ్ళకి వేయించేస్తా, వేస్తూ ఉంటారు. పండగలకైనా సరే మంచివే ఉంటాయి, అవి బాగానే ఉంటాయి, గుడ్డలు ఏం పాడవు. ఆ విధంగా అయితే వేసుకున్నారండి. నా వినాయక చవితి పూజ అయితే ఈ విధంగా పూర్తయిందండి. మా పిల్లలు హారతి ఇచ్చేశారు, నేను హారతి ఇచ్చేసుకున్నాను ఫస్టే. ఈ విధంగా అయితే రెడీ అయిపోయారు అనమాట. అంతా పూజ అంతా పూర్తి అయిపోయింది. ఇంకా స్వామివారికి ఆయన భోంచేయాలి కాబట్టి కొంతసేపు అయితే పక్కకు వచ్చేసాము. మళ్ళీ అయితే భోంచేశారండి పిల్లలందరూ కూడా కూర్చొని ఒకే ఆకే. మేము ఆకులు ఇది చూడండి అన్నీ తెచ్చానా, అరిటాకులు మాత్రం మర్చిపోయానండి, తేలేదు. మా మరిది గారు బయట వెళ్ళుంటే చెప్పారనమాట. అంతేనండి, మగవాళ్ళంతా బయట బండిలో నిలబడుకొని కట్టండి ఇవ్వండి అని అనేస్తారా. వాళ్ళు ఏం చేస్తారు, చినిగిపోయినాయి మనిగిపోయినాయి అన్నీ కట్టించేస్తారు. ఆకులు మొత్తం చినిగిపోయాయండి, మధ్యలోనే చినిగిపోయింది. ఏం చేసేది చూడండి వాళ్ళ ఆకులు ఎలా ఉన్నాయో, అరిటాకులు ఇట్లుంటుంది అనమాట మగవాళ్ళు తెస్తే. ఆడవాళ్ళు మనమే తెచ్చుకోవాలన్నమాట అన్నీ కూడా. కొంతమంది బాగా తెస్తారు, కొంతమంది మా ఇంట్లో మాత్రం ఇట్లేనండి. మగవాళ్ళు బయట నిలబడుకొని తే అంటే ఈ ఇవ్వండి అని అనేస్తారు, వాళ్ళు అట్ట చినిగిపోయినవన్నీ ఇచ్చేస్తారనమాట. ఆకులు సగం సగం ఆకులు వేసుకొని తింటున్నారనమాట అరిటాకులు. ఇలా అయిందండి మా పూజ అయితే, సరదాగా బాగా జరిగింది వినాయక చవితి పూజ అయితే. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే నేను పసుపు ముద్దతో పెట్టుకుంటాను ఫస్ట్ ముందర ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవడానికి. పటం అయితే అలాగే ఎప్పుడు పెట్టుకుని డెకరేషన్ చేసుకుంటామండి. ఇంకా బంకమట్టితో తెచ్చుకున్న వినాయకుడి స్వామిని అయితే అక్కడ బయట తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తామన్నమాట. మూడు రోజులు పెట్టుకుంటాను నేను వినాయక చవితి రోజు స్వామివారిని ఈ విధంగా పెట్టుకుంటానండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా నా పూజ ఎలా ఉన్నదని కామెంట్ చేయండి. బాయ్ అండి మరి.